ఇవన్నీ ఇబ్బంది ఉంది.
సాఫ్ట్ కాపీ కావాలా? సాఫ్ట్ కాపీ కావాలా ఉంది.
ఇప్పటి వరకు చెప్పారు, మేము చెప్పాలనుకున్న చాలా పాయింట్స్ కవర్ చేశారు. నా బాధ్యతగా నా టీంకి ఏదైతే నా తరపున జిల్లా ఎన్నికల అధికారి అయిన నా తరపున కాన్స్టిట్యుయెన్సీలో పోలింగ్ స్టేషన్స్లో ఉండి పనిచేస్తారో వారందరికీ మనం ఎటువంటి ఎలక్షన్ని డెలివర్ చేయాలి అనే ఒక అండర్స్టాండింగ్ని అందరికీ ఇవ్వాలి. ఏ ఏ బాధ్యతలు మనము నిర్వహించాలి అనేది క్లారిటీ అందరికీ ఉండాలి అని ప్రముఖంగా కొన్ని పాయింట్స్ నేను ఈరోజు మీకు చెప్పడం జరుగుతుంది. అందులో మూడు గ్రూపులు ఉన్నారు కాబట్టి ఇక్కడ బిఎల్ఓలు, సెక్టర్ ఆఫీసర్లు అండ్ ఎంసీసీ టీమ్స్, ఎవరి బాధ్యత వాళ్ళకి క్లియర్గా డిఫైన్ చేయబడి ఉంది. దాంట్లో ఇంకొంచెం క్లారిటీ ఇద్దాము, దానివల్ల ఎటువంటి అవాంతరాలు లేకుండా, ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఎలక్షన్ని మనం కండక్ట్ చేసిన వాళ్ళు అవుతామనే ఉద్దేశంతో ఈ ఫిజికలీ మీటింగ్ పిలవడం జరిగింది. దీని తర్వాత మళ్ళీ మీరు మీటింగ్లు మీ కాన్స్టిట్యున్సీ లెవెల్లో పిఓలు, ఏపీఓలుగా ఏదో మీ దగ్గర పనిచేసే వాళ్ళు కానీ లేదా మీ కాన్స్టిట్యున్సీకి సంబంధించిన వాళ్ళకి కానీ మీరు ట్రైనింగ్ ఇచ్చుకుంటారు. తర్వాత వీలైతే మీ కాన్స్టిట్యున్సీకి అలొకేట్ అయిన వాళ్ళకి కూడా ట్రైనింగ్ ఇచ్చుకుంటారు. ఆ సందర్భాల్లో నేను ఫిజికలీ మీతో ఉండే ఎస్పీ గారు with concerned returning officer and DSP కలిసి చేస్తున్నాం. సో that అందరికీ పోలీస్ టీమ్స్ కూడా ఉన్నాయి కాబట్టి అందరికీ ఒకే రకమైన అండర్స్టాండింగ్ ఉండాలి, ఒకే రకమైన క్లారిటీ ఉండాలి అనే ఉద్దేశంతో మీటింగ్లన్నీ కలిపి చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మొదటిగా నేను బిఎల్ఓతో స్టార్ట్ చేస్తాను, ఎందుకంటే ఇందాక వీడియోలో కూడా చెప్పారు, BLO is like a one stop solution. ఎలక్షన్స్కి చాలా రోజుల ముందుగా నుంచే మీ పని స్టార్ట్ అయ్యి ఎలక్షన్స్ అయ్యేటప్పుడు కూడా కంటిన్యూ అవుతుంది. So there is one officer who's continuously working on the election procedure much before the other teams have formed. It is the booth level officer. ఈ బూత్ లెవెల్ ఆఫీసర్ నేను ప్రతి దగ్గర కూడా ఇలాగే మొదలు పెడుతున్నాను. ఆ రోజున అంటే మనకి మే 13వ తేదీన ప్రతి పోలింగ్ స్టేషన్కి వచ్చే ఓటరు నా ఓటు ఉందా లేదా అనేది ముందు చెక్ చేసుకునేది బయట ఓటర్ అసిస్టెంట్ బూత్లో కూర్చున్న బిఎల్ఓ దగ్గరే. ఆ ఓటు ఉన్నా లేకపోయినా ఆ ప్రశ్న ఎదురైతే ముందుగా అడిగేది, క్లారిఫికేషన్ తీసుకోవాలనుకునేది బిఎల్ఓ దగ్గర నుంచే. పోయి ఉంటే నమోదు చేసుకునే అవకాశం ఏప్రిల్ 25వ తేదీ వరకు ఉంది. నేను బిఎల్ఓకి ఒకటే అపీల్ చేస్తున్నాను, the quality of your disposal. ఇప్పటికి చాలాసార్లు ఆర్డీఓ గారు కొత్తగా వచ్చారు, దానికి ముందున్న ఆర్టీఓ గారికి కానీ the same instruction కన్సిస్టెంట్గా at least from last August ఇస్తున్నాం. I don't know how many of you are following, but with a word of caution I want to reiterate once again. And ఆ టెస్ట్కి మీరు డైరెక్ట్లీ ఫేస్ మే 13వ తేదీన పోలింగ్ స్టేషన్లో అనుభవిస్తారు.
ఆ రోజున ఎటువంటి అంటే అక్కడ నాకు ఓటు ఉంది, నేను జెన్యూన్ ఓటర్ని అనుకొని వచ్చిన ప్రతి ఒక్కరు ఓటు నిజంగా ఉండాలి. అక్కడ కూర్చున్న ఏజెంట్లు ఎవరు ఈ వ్యక్తికి ఇక్కడ ఓటు ఉండకూడదు, అయినా కానీ ఓటు ఎలా ఉంది అనే ప్రశ్న లేవనెత్తకూడదు.
పోలింగ్ మనం ఎలాంటి పీస్ఫుల్గా ఎలక్షన్స్ కండక్ట్ చేసుకోవచ్చు. ప్రొసీజర్ పరంగా మేడం చెప్పినట్టుగా మనం గ్రౌండ్ వర్క్ బాగా తయారు చేసుకుంటే on the day of polling స్టేషన్లో కూడా వర్క్ బాగుంటుంది. సెక్యూరిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో మేము గ్రౌండ్ వర్క్ ప్రాపర్ తయారు చేసుకుంటే law and order point of వ్యూలో కూడా ఎక్కడ ఎలాంటి ఇష్యూస్ జరగకుండా చూసుకోవచ్చు. బట్ దీనికి ఏంటంటే ప్రాపర్ కోఆర్డినేషన్ అవసరం. ఎందుకంటే రిటర్నింగ్ ఆఫీసర్ కానీ తర్వాత nodal officers from police side కూడా ప్రతి ఒక్క దానికి మనం కోఆర్డినేషన్ ఉండాలి. ఈచ్ అండ్ ఎవ్రీ ఏదైతే ఇన్ఫర్మేషన్ ఉంటుందో ప్రాపర్గా కమ్యూనికేట్ కావాలి. ఎస్పెషల్లీ మనకి ఇప్పుడు flying squad teams already start అయ్యాయి. సో ఫ్లయింగ్ స్క్వాడ్ టీమ్స్ ఏంటంటే ఇప్పటి నుంచి ఎలక్షన్స్కి ఇల్లీగల్ యాక్టివిటీకి సంబంధించి ఇన్ఫర్మేషన్ వస్తూ ఉంటుంది. సో ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదంటే అది జెన్యూనా కాదా, లేదంటే ఏదైనా పర్టికులర్ పార్టీ ఇంకొక పార్టీకి సంబంధించి గ్రడ్జ్ పెట్టుకొని ఓన్లీ పర్టికులర్ వాళ్ళని టార్గెట్ చేయడం కోసం ఇచ్చిన ఇన్ఫర్మేషన్ అనేది ఏంటంటే ఇమీడియట్గా మనకి ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే మనం సీన్కి రష్ కాకోకున్నట్టుగా లోకల్ పోలీస్ వాళ్ళకి కమ్యూనికేట్ చేసుకొని వెదర్ దాని జెన్యూనా కాదని చెప్పేసి మనం ఒకసారి ఎన్షూర్ చేసుకుని వెళ్తే law and order situation arise కాకుండా చూసుకోవచ్చు. ఎందుకంటే there are certain areas మనకు స్టిల్ కర్నూలులో ఫ్యాక్షన్ ఉంది, there are ill feelings కూడా డెవలప్ అయి ఉంటాయి. లాస్ట్ 5 ఇయర్స్ నుంచి పార్టీస్ చేంజ్ అయిన వాళ్ళు ఉంటారు, ఇల్ ఫీలింగ్స్ డెవలప్ అయి ఉంటాయి, ముందు నుంచి ఎప్పటి నుంచో వాళ్ళకి రివెంజ్ తీసుకొని ఉంటాయి. కాబట్టి సడన్గా మనం ఏదైనా సర్టెన్ ఏరియాస్కి ఎంటర్ అయినప్పుడు, ఎస్పెషల్లీ డీప్ ఇంటీరియర్ విలేజ్కి ఎంటర్ అయినప్పుడు ఒకసారి ఏమవుతుందంటే మనకు రిసార్ట్ మనకు విలేజర్స్ కూడా మన మీద అటాక్ చేయడానికి ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి local police especially flying squad teams ఏదైనా ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు better to contact local police. In case local police ఎక్కడ వస్తుందంటే మనకు మీటింగ్ పర్మిషన్ ఇచ్చేటప్పుడు మనకు ఇష్యూస్ వస్తాయి. ఎందుకంటే యాజ్ పర్ రూల్ ఏంటంటే first come first basis. So ఈ మీటింగ్ పర్మిషన్ ఇచ్చేటప్పుడు.